ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడే వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు జీవో ఇచ్చిందని, ఈ రోజు దొంగే దొంగ దొంగ అంటున్నట్లు ఉందని, వైద్య కళాశాలలో ఫీజులను వైఎస్ జగన్ కడతారా, కోటి సంతకాలు చేస్తున్న వారు కడతారా అని పాణ్యం శాసనసభ్యులు గౌరు చరితారెడ్డి, కర్నూలు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ పెరుగు పురుషోత్తం రెడ్డిలు ప్రశ్నిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్తో పాటు వారి నాయకులు నాటకాలకు తెరలేపారని, మరో మూడు నెలల్లో వారి నాటకాల ఆటలు ముగుస్తాయని గౌరు చరితారెడ్డి, పెరుగు పురుషోత్తం రెడ్డిలు తెలిపారు.
చెప్పేసి. అంతేకాకుండా ఇవాళే జీవోలు ఇచ్చారు. అదో మీకు జీవో కూడా చూపిస్తా ఉన్నా. ఈ జీవో ఎప్పుడు వచ్చిందంటే పంతొమ్మిదో తేదీ ఏడో నెల ఇరవై ఇరవై మూడు. మరి ఎవరు అధికారంలో ఉన్నారో మీకు తెలుసు. ఆ జీవో నంబర్ కూడా వన్ నాట్ ఎయిట్. ఈ జీవో నంబర్ ఇచ్చి ఏవైతే మెడికల్ సీట్లు ఉన్నాయో ఇవి ఫస్ట్ జనరల్ కేటగిరీకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే బి బి కేటగిరీ కింద thirty five percent, N R I quota కింద ఫిఫ్టీన్ పర్సెంట్ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు పేద విద్యార్థులకు అందరికీ మరి బి కేటగిరీ కింద వీళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళ నాయకుడు ఫీజులు కడతారా, లేకపోతే ఇప్పుడు కోటి సంతకాలు చేసే నాయకులు ఫీజులు కడతారో ఇది తెలియజేయాల్సిందిగా నేను ఈ ప్రెస్ సందర్భంగా తెలియ అడుగు క్వశ్చన్ వేస్తా ఉన్నా. కాబట్టి దీనికి సమాధానం చెప్పండి. ఎంతో మంది పేద విద్యార్థులకు వైద్య వైద్య విద్య విద్య అందుబాటులోకి తీసుకొని రావాలి, అలాగే వైద్యం అందుబాటులోకి తీసుకొని రావాలి అని ముఖ్య ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని వస్తే వీళ్ళకు కొన్ని ఇంకిత జ్ఞానం కూడా లేకుండా దీనిని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారని తెలియజేస్తా ఉన్నారు. గతంలో మీకు ఒకటి చిన్న ఎగ్జాంపుల్ తీసుకొని వస్తా ఉన్నా. జీవీకే మాల్ జీవీకే వాళ్ళకు కూడా గతంలో మనకి ఏదైతే ప్ర విద్యుత్ ప్రాజెక్ట్ ఉందో దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసి ముప్పై సంవత్సరాల తర్వాత తిరిగి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని వెనక్కి గవర్నమెంట్కి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి దీన్ని కూడా అదే తరహాలోని డెవలప్ చేయాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటే వీళ్ళు ఏదో ఇండ్ల కాడ కూర్చొని కోటి సంతకాలు చేస్తూ ఏదో అంటే వాళ్ళకి ఏమి ఫ్యూచర్లో ఏం లేదు ఇప్పుడు వాళ్ళకు, అందుకు ఏదో మేము ఇంత చేస్తా ఉన్నాం అంత చేస్తా ఉన్నాం అంటారు. కాబట్టి ముందు వైసీపీ నాయకులు దీనికి సమాధానం చెప్పి ముందుకెళ్ళాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మాకు మా ప్రభుత్వంలో, మా అలయన్స్ ప్రభుత్వంలో మా కల్తీ లేని మద్యం అందిస్తున్నందుకు ఒక వ్యక్తి కూడా అవతలికి పోవడం లేదు. అంటే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నాం. ఇన్ని పెట్టుకొని మేము ఇన్ని మీరు ఇన్ని తప్పులు చేసి ఇంత ప్రజల ఆరోగ్యాలు చెడగొట్టి కర్నూలు జనరల్ హాస్పిటల్లో తీస్తే కూడా, ప్రైవేట్ హాస్పిటల్లో తీస్తే కూడా లివర్ డ్యామేజ్ అయిన పేషెంట్లు ఎంతమంది ఉండరు గత పీరియడ్లో అనేది మీ అందరికీ తెలుస్తుంది. ఇవందరూ ఒక కమిటీ అండి, నిధి నిర్ధారణ కమిటీ కర్నూలు టౌన్లోనే హాస్పిటల్లో పోదాము, స్టేషన్లో పోదాము. అప్పుడు ఎంతమంది యాక్సిడెంట్లో చనిపోయినారు, ఎంతమంది లివర్ డ్యామేజ్ అయింది అని అన్నీ మీకు తెలుస్తాయి. కనుక మీరు కల్తీ మద్యం మాట్లాడడానికి మీకు అర్హత లేదు, దయచేసి మాట్లాడొద్దండి. మాకు ఈరోజు ఏదో చిన్న మిస్టేక్ జరిగింది ఎక్కడో అని కూడా మా ముఖ్యమంత్రి వారు ఒక సురక్ష యాప్ అని తెచ్చి ప్రతి ఒక్కరు కూడా స్కాన్ చేసుకోనికి అవకాశం కల్పించినారు. మీ జీవితంలో మీరు లాస్ట్ ఫోన్పే కూడా లేకుండా చేసినారు. మీరు మొత్తం డబ్బులు కూడా ఫోన్పే కూడా ఎక్కడ పెట్టాలి. మీరు ఉదయం అమ్మిన మందు సాయంత్రం లేదు, సాయంత్రం అమ్మినది రాత్రికి లేదు మీ మీ పీరియడ్లో నా ఐదు సంవత్సరాల్లో. కాబట్టి మీకు ఎటువంటి అర్హత లేదు కల్తీ మద్యం కానీ మద్యం మీద మీరు మాట్లాడనిక జీరో జీరో మీకు లేదు. మీరు దయచేసి ఇప్పటికైనా మానుకొని మీ ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, నిజంగా మేము ఏమన్నా తప్పు ఉంటే అడగండి, ప్రజలకు అవసరాలు ఉన్నాయి. మా పాణ్యం నియోజకవర్గంలో ఏమన్నా ఉంటే కూడా మా చరితమ్మ గారికి తెలియజేయండి. అంతేగాని ప్రజల పోయి సంతకాలు చేపిస్తున్నాం, మీరు మీరు కూర్చొని సంతకాలు చేసి మీ నాయకులు ఇళ్ళలో కూర్చొని మీరు సంతకాలు చేసుకుంటారు, అది సంతకాలు అది ప్రజాభిప్రాయం కాదు. అట్లే మెడికల్ మా కాలేజీలపై కూడా చరితమ్మ గారు తెలియజేస్తారు. మెడికల్ కాలేజీలో కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం అన్యాయం చేస్తలేదు. వాస్తవాలు మేము తెలియజేయడానికి ఈరోజు చరితమ్మ గారి ఆధ్వర్యంలో ఇక్కడ విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది.